పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు అందరికీ డాక్టర్ అవ్వాలి కానీ అందరూ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అనాలి ఏదో ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు నేను ఇప్పుడే మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను సారీ ప్లీజ్ నా మాట విను ఇటు సారీ ఎందుకు బస్ ఎందుకు బాస్ ప్లీజ్ నాకు వేరే తయారీ లేదు నాన్న సారీ ఏ మనీనా నా ఓపలేగు నే నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా అడ్డమెంట్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లో తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని సారీ నాన్న నా వల్ల నీలో డిసప్పాయింట్మెంట్ చూడటం కన్నా నేను ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి ఏదో చేసుకో దానికి చచ్చిపోతావా నువ్వు నా ప్రాణమే సరే చూడు అమ్మ కాల్ చేస్తుంది అయ్యో కాసే అదేంటిమనినా ఈ మాత్రం దానికి దూకేస్తానంటే ఎలా కమ్మా యాను మా నాన్న కంటే ఎక్కువ నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు ఓకే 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 యాక్టింగ్ ఈ వీడియోకి యాక్టింగ్ కోరిసింది సార్ గొప్ప నటు అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదండి సరే ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కషాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు అంటే వేరే చోటు నేను తీసుకెళ్తాను కానీ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేయస్గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ మీ భాషలో చెప్పారంటే సైట్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాడు జన్మలో నా జోలికి రా మీరు ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా ఆ స్టైల్ మీరు నన్ను గైడ్ చేస్తే ఐ మీన్ బూస్ట్ ఇస్తే ఈ రోజు ఎలాగైనా సరే ఆ మైనర్ ప్రపోస్ చేస్తాను సార్ అద్భుతం అమోఘం ఇటువంటి పథకం శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో వేయలేదు మీకు ఎస్ సార్ మీరే అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారంటే ఆ క్వాలిటీ సక్సెస్ అఫ్ సార్ నాలో ఉన్న మగసింహం లేస్తా సార్ జారుతాం జారుతాం អ <laughs> ah. ា <laughs>

మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టొచ్చా ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్ పెట్టండి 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 మంచి జీతం ఇస్తాను

అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను బయటనే వాట్ యూ థింక్ అయ్యా హుక్కా వాడే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ఎ డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ అవర్స్ అనుకుందాం సో ట్వంటీ ఎయిట్ ఇంటూ ఫైవ్ థౌజండ్ యూరోస్

ఫైనల్ పాత చింతపండు ఉంటేనే పులుపు బాగుంటుంది మీ అందరికీ శుభవార్త రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తుంది మరి ఇప్పటివరకు వరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది మాకు చెప్పవా నువ్వు అదేంటన్నయ్య నాకు కూడా చెప్పాలనిపించలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికి ఓటేశారు మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని గొడవ పెడతారని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రే రెండేళ్ల నుంచి అంటున్నావు కొంపదేశ్ కిషోర్ కాదు కదా అమ్మాయే కదా నువ్వు ఊరుకు అన్నా నాన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ